ఆవేశంతో ఒక నిర్ణయం తీసుకొని ఆ తర్వాత ఎందుకురా ఇలా చేశాం అని బాధపడుతున్నారా? అయితే ఈ స్టోరీ మీకే ఫుల్గా వినండి. ఇలాంటి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రాజ్యంలో ఒక వయసైన రాజు తన ప్రజలతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. అలాగే ఆయన చాలా సంవత్సరాలుగా తనతో పాటే ఒక నమ్మకమైన చిలుకని పెంచుతూ వచ్చాడు. ఒకరోజు ఆ చిలక రాజుతో, రాజా, నేను వెళ్ళి మా అమ్మ నాన్నని చూసేసి కొన్ని రోజుల్లోనే తిరిగి వచ్చేస్తాను అని చెప్తుంది. దానికి రాజు కూడా ఓకే అంటాడు. వెంటనే ఆ చిలక చాలా దూరం ట్రావెల్ చేసి తన పేరెంట్స్ని మీట్ అవుతుంది. తిరిగి ఆ చిలక బయలుదేరే ముందు వాళ్ళ నాన్న తనకి ఒక మ్యాజిక్ యాపిల్ని ఇచ్చి, ఈ యాపిల్ని నీ రాజుకివ్వు, ఆయన ఇది తిన్న వెంటనే తిరిగి యవ్వనంగా మారిపోతాడు అని చెబుతుంది. ఆ చిలక ఆ యాపిల్ని తీసుకొని వస్తూ ఉండగా కొంచెం రెస్ట్ తీసుకుందామని ఒక చెట్టు దగ్గర నిద్రపోతుంది. అప్పుడే ఒక విషం కలిగిన పాము ఆ యాపిల్ని కొరికి కొంచెం తింటుంది. ఇది ఏమి తెలియని ఆ చిలక కొంతసేపు తర్వాత రాజ్యంలోకి వచ్చి ఆ రాజుకి ఆ యాపిల్ని తినండి అని ఇస్తుంది. కానీ రాజు యొక్క మంత్రి రాజుతో తినే ముందు దాన్ని పరిశీలించండి అని చెప్పి ఒక సైనికుడికి కొంచెం తినమని చెప్తాడు. ఆ సైనికుడు ఆ యాపిల్ని తిన్న వెంటనే చనిపోతాడు. ఇది చూసిన రాజు కోపంతో ఆ చిలకని చంపేస్తాడు. ఆ యాపిల్ని బయట పడేస్తాడు. కొన్ని నెలల తర్వాత ఆ యాపిల్ ఒక పెద్ద చెట్టుగా ఏర్పడి చాలా యాపిల్స్ని పుట్టిస్తుంది. ఇది చూసిన రాజు ఈ చెట్టు యొక్క యాపిల్స్ని ఎవరు తినకండి అని హెచ్చరిస్తాడు. కానీ ఒకరోజు ఒక వయసైన వ్యక్తి జీవించడానికి శక్తి లేక ఇక మనం చనిపోదామని డిసైడ్ అయ్యి ఆ యాపిల్స్ని తింటాడు. కానీ కొంతసేపులోనే ఆ వ్యక్తి యవ్వనంగా మారిపోతాడు. ఈ న్యూస్ ఆ రాజ్యం అంతా వైరల్గా మారింది. ఇది విన్న ఆ రాజు, మన పైన ఎంతో నమ్మకంతో ఉన్న చిలుకని మనమే అన్యాయంగా చంపేశామే అని తనలో తనే బాధపడతాడు. ఈ స్టోరీలో ఉన్న విధంగానే మనం కూడా ఒకరు చెప్పింది విని కోపంతో నిర్ణయం తీసుకుంటే చివరికి మనమే నష్టపోతాం. ఎందుకంటే తెల్లనివన్నీ పాలు కాదు, మెరిసేదంతా బంగారం కాదు. ఈ స్టోరీని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు.